Ram Talk తిరిగి స్వాగతం. గత రెండు మూడు రోజుల నుంచి తమిళనాడులో ప్రకంపనలే ప్రకంపనలు. అన్నామలై సమాచార హక్కు కింద కేంద్ర ప్రభుత్వ విదేశాంగ శాఖ నుంచి సం సేకరించినటువంటి సమాచారం దిగ్భ్రాంతి కొలుపుతుంది అందరినీ. ఎందుకంటే అందరు వినుంటారు katchatheevu, మనం తెలుగులో కచ్చదీవి అనుకోవచ్చు దీన్ని. ఆ దీవి పేరు katchatheevu. ఎక్కడుంది ఇది? పాక్ స్ట్రైట్లో మన సరిహద్దుకి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉందండి. అంటే చాలా అతి తక్కువ అన్నమాట. పేరుకి మనం డివైడ్ అయి ఉన్నాం కానీ ఇరవై కిలోమీటర్లు భారత్కి దగ్గరలో శ్రీలంక భూభాగం ఉంది. ఇప్పుడు ప్రతిరోజు పేపర్లు చూస్తుంటాం, మన మత్స్యకారుల పడవల్ని వాళ్ళు పట్టుకుంటారు, నిర్బంధిస్తుంటారు. మళ్ళా భారత ప్రభుత్వం అడిగి వాళ్ళ చేత వాళ్ళని విడిపించుకుంటుంది. పార్లమెంట్లో dmk ప్రశ్నల మీద ప్రశ్నలు, అసలు కచ్చతీవుని ఎందుకు మనం స్వాధీనం చేసుకోం? చూడండి అసలు అది ఈ జరుగుతున్నటువంటిది ఇది ఎట్లా ఉందంటే అసలు ఇది ఆర్టీఐ కింద అన్నామలై సేకరించిన సమాచారం చూస్తే దొంగే దొంగ దొంగ నరిచినట్టుగా ఉంది. కరెక్ట్గా చెప్పాలంటే అదేనండి జరిగింది. అది అసలు ఏం ఏం జరిగింది, దీని చరిత్ర అంటే ఒక్కసారి వివరాల్లోకి చూద్దామండి. ఇది ఎప్పుడో మధ్యంతర కాలం మిడీవల్ పీరియడ్లో జాఫ్నా పట్టణం ఆ రాజు కింద ఉండేది ఈ దీవి, జాఫ్నా పట్టణపు రాజు కింద. కానీ బ్రిటిష్ వాళ్ళు తర్వాత డచ్ వాళ్ళు బ్రిటిష్ వాళ్ళ అధీనంలో ఉంది. బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి రామనాథ్ రాజుకి అప్పచెప్పారు. రామనాథ్ రాజు అంటే ఎవరో కాదు, అంటే సేతుపతి అంటారు ఆయన్ని. రామేశ్వరం దగ్గర, దాని కిందకి రామేశ్వరం కూడా రామనాథ్ కిందకు వస్తుంది. రామనాథపురం అని ఇప్పుడు లోక్సభ కాన్స్టిట్యున్సీ. అది ఎందుకు సేతుపతి అంటారంటే ఒక నానుడు ఏంటంటే రాముడు అది అది వచ్చేసి మళ్ళీ రామేశ్వరంలో శ్రీలంకలో జయించి వచ్చేటప్పుడు మళ్ళీ సే దాని మీదుగా రామేశ్వరం దగ్గరకు వచ్చిన తర్వాత రామేశ్వరంలో అక్కడున్నటువంటి రాజుకి ఈ ఈ సేతువుని, ఆ బ్రిడ్జిని, రామసేతువుని రక్షించే బాధ్యత అప్పచెప్పాడు కాబట్టి అతనికి సేతుపతి అని పేరు కూడా ఉంది రామనాథపురం రాజుకి. ఆ రామనాథపురం రాజుకి బ్రిటిష్ వాళ్ళు ఇచ్చే ఇవ్వటం జరిగింది. సో అప్పటి నుంచి కూడా దాదాపుగానంటే పంతొమ్మిది వందలకు అటు ఇటుగా అప్పటి నుంచి స్వాతంత్రం వచ్చేదాకా పంతొమ్మిది వందల నలభై ఎనిమిది దాకా ఈ katchatheevu అనేది రామనాథపురం రాజు కిందనే ఉంది.
అదే టైంలో ఆయనేమి వేరే జాఫ్నాపట్నం కింద ఉండేటట్టయితే వాళ్ళకి కప్పమన్నా చెల్లించాలి, వేరే విధంగానన్నా పన్నుల రూపాయలు చెల్లించాలి. అటువంటిది ఏమీ లేదు. ఈయనే ఈయనే స్వతంత్రంగా చేస్తున్నప్పుడు తర్వాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిది తర్వాత ఏమైపోయిందంటే జమీందారీ విధానాన్ని రద్దు చేశారు కాబట్టి తమిళనాడు మద్రాసు ప్రెసిడెన్సీలో ఇదంతా కూడా ఈ దీవి కూడా మద్రాసు రాష్ట్రానికి బదలాయించబడింది, మద్రాసు ప్రావిన్స్కి. అదండి చరిత్ర, స్థూలంగా చరిత్ర ఇది మనకి పాత చరిత్ర. సరే, ఇప్పుడేంటి దీని సమస్య ఏంటంటే శ్రీలంక ఏంటంటే ఎప్పటిదో ఆ జాఫ్నా పట్టణాన్ని గుర్తు చేస్తుంది, మాది మాది అని చెప్పి. దురదృష్టం ఏంటంటే రామనాథపురం తర్వాత మద్రాసు ప్రెసిడెన్సీ కిందకు వచ్చిన తర్వాత భారత ప్రభుత్వం దీని మీద సరైనటువంటి ఆధారాలు చూపించలేకపోయింది. రామనాథపురం రాజు ఆయన చెల్లి ఆయన ఆయన అధీనంలో ఉంది కాబట్టి క్లెయిమ్ మనం స్ట్రాంగ్గా క్లెయిమ్ చెయ్యాలి, అది చెయ్యకపోవటం ఒక లోపం. మొత్తం మీద ఏంటంటే వాళ్ళు అసలు ఇది మాది అనేది బాగా బలంగా చెప్పటం మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల యాభై ఐదులో వాళ్ళు అసలు ఎయిర్ ఫోర్స్ విన్యాసాలు కూడా చేశారు అక్కడ. సరే, నేను ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఇది ఈ తగాదా ఎక్కడ మొదలైందంటే ప్రధానంగా పంతొమ్మిది వందల అరవై దగ్గర భారత ప్రభుత్వం కూడా ఆలోచించింది ఏం చేయాలి, ఏంటి అసలు ఇది అనేది. అటార్నీ జనరల్ ఒపీనియన్ అడిగారు జవహర్లాల్ నెహ్రూ. అప్పటికి ఎంసి సెతల్వాడ్ చాలా ఫేమస్ లీగల్ ల్యూమినరీ, అందరికి తెలుసు ఎంసి సెతల్వాడ్ పేరు. ఆయన మొత్తం స్టడీ చేసి మన భారత్కి స్ట్రాంగ్ క్లెయిమ్ చేయటానికి అవకాశం ఉందని చెప్పి చెప్పాడు. బ్యాలెన్స్ మన వైపే ఉందని చెప్పి చెప్పాడు ఆయన. అట్లనే విదేశాంగ శాఖ జాయింట్ కార్యదర్శి తెలుగు ఆయన కె కృష్ణారావు అని ఆయన ఉండేవాడు. ఆయన ఏంటి లా అండ్ ట్రీటీస్ చూసేవాడు ఆయన, ఇది ఆ విదేశాంగ విధానంలో. ఆయన స్టడీ చేసి ఆయన చెప్పింది ఏంటంటే మనకే ఫేవరబుల్గా ఉంది, మనం క్లెయిమ్ ఎక్కడ వివాదంలోకి వెళ్ళినా మనమే గెలుస్తాము, ఒకవేళ ఏతావాత ఎటువంటి పరిస్థితుల్లో కాకపోయినా ఫిషింగ్ రైట్స్, చేపలు వేటాడుకునేటువంటి హక్కులు మనకే ఉంటాయని చెప్పి ఆయన ఒక ఒపీనియన్ ఎక్స్ప్రెస్ చేశాడు. ఈ రెండు ఒపీనియన్స్ వచ్చిన తర్వాత కూడా పంతొమ్మిది వందల అరవై ఒకటిలో జవహర్లాల్ నెహ్రూ వేరేగా మాట్లాడాడు. ఏంటంటే ఇది తీసుకున్న తర్వాత దాని మీద బేస్ చేసుకుని మాట్లాడాలి, మన మన ఇంపల్సివ్ దీన్ని బట్టి ఉండకూడదు డెసిషన్స్. ఏముంది అసలు ఇది చిన్న విషయం, దీనికోసం ఇంత గొడవ చేసుకుంటున్నారు, న్యూసెన్స్ వాల్యూ అయిపోతా ఉంది. నెహ్రూ కామెంట్స్ అండి.
అసలు ఇన్కాన్సిక్వెన్షియల్, అసలు అది చిన్న ఐలాండ్, అది దానికి అసలు వాల్యూనే లేదు. అంటే ఒక ఆయన చెప్పాడు, ఒక ఆయన కామెంట్ చేశాడు, విశ్వనాథన్ అని మెంబర్ ఆఫ్ పార్లమెంటు, అప్పుడే విండి వాష్ నుంచి మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అప్పట్లో, ఆయన కామెంట్ చేశాడు, ఇదేదో నాకు చూడబోతే అంతకుముందు నెహ్రూ అంతకుముందే చెప్పాడు కదా, చైనా ఆక్సాయ్ చిన్ని చైనా ఆక్యుపై చేసింది అన్న విషయం మనకు తెలిసిన తర్వాత పార్లమెంట్లో గొడవ అయితే ఆయన చెప్పింది ఏంటంటే బ్లేడ్ ఆఫ్ గ్రాస్ కూడా మొలవదు అక్కడ, దాని గురించి ఏంటి పెద్ద చర్చ ఏంటి, దాని గురించి ఇంత వివాదం ఏంటని నెహ్రూ ఆ రోజు మాట్లాడాడు. ఆక్సాయ్ చిన్ లాంటి అంత పెద్ద భూభాగం పోయినప్పుడు ఆయనకి ఇదేంటంటే చిన్న ద్వీపంలా కనపడుతుంది, ఏముంది one point nine square kilometres, మొత్తం రెండు వందల ఎనభై ఐదు ఎకరాలు, దీనికోసం ఏంటి మనం కొట్లాడుకోవటం. అసలు ఒక ఒక భారత ప్రధాని భారత భూభాగాన్ని గురించి అది ఒక్క అంగుళమైనా సరే మన భూభాగం అనే భావన ఉండాలి తప్పితే అది ఏమవుతుంది, ఉంటే ఉంటుంది పోతే పోతుందని ప్రధాని మాట్లాడితే ఇంకా అది నువ్వు అధికారులు అంత సీరియస్గా ఎందుకు తీసుకుంటారు దాన్ని? అయినా అధికారులు చెప్పారు మనదే బలమైన కేసు అని చెప్పి. అదే వారసత్వాన్ని ఇందిరాగాంధీ తీసుకుంది. ఆవిడేదో చెప్పింది, ఏముంది అది లిటిల్ రాక్ ఐలాండ్, దాని గురించి ఇదేంటనేది. సో ఇలా పార్లమెంట్లో గొడవ అవుతోంది. ముఖ్యంగా సోషలిస్టులు మధులిమాయే, రబీరే వీళ్ళందరూ మాత్రం గొడవ చేస్తూనే ఉన్నారు. చైనా విషయంలో వాళ్ళే గొడవ చేశారు, ఈ katchatheevu విషయంలో వాళ్ళే గొడవ చేశారు. సరే, dmk సహజంగానే dmk వాళ్ళు కూడా మాట్లాడటం మొదలుపెట్టారు. సరే, ఇదండి జరిగింది, ఇది చరిత్ర. దీనికి చివరికి ఇందిరాగాంధీకి ఏంటంటే మొత్తం మీద ఒక ఒపీనియన్ ఏంటంటే ఇది మనకి ఫ్రెండ్లీ కంట్రీ. ఇప్పుడు కూడా మాట్లాడుతున్నారు చూడండి, మల్లికార్జున ఖార్గే, చిదంబరం వీళ్ళందరూ ఏం మాట్లాడుతున్నారు, ఫ్రెండ్లీ కంట్రీ అంటే మిత్ర దేశం అయితే భారత భూభాగం ఇచ్చేస్తామా? ఫ్రెండ్లీ కంట్రీ అనే పదం ఎందుకండి ఇక్కడ? మీదా కాదా భూభాగం, అదే లెక్క. అంతేకాని ఫ్రెండ్లీ కంట్రీనా ఎనిమీ కంట్రీనా, ఇవాళ ఫ్రెండ్గా ఉన్నవారు రేపొద్దున ఎనిమీగా మారుతారు, ఇవాళ ఎనిమీగా ఉన్న వాళ్ళు రేపు ఫ్రెండ్లీగా మారుతారు. అసలు నాకైతే అసలు ఎలా ఏమనాలో వీళ్ళని నాకు అర్థం కావట్లే వీళ్ళని. అంత పెద్దవాళ్ళు ఆ పద్ధతుల్లో మాట్లాడారంటే ఆశ్చర్యంగా ఉంది. చివరికి ఇవ్వాలని చెప్పి డెసిషన్ తీసుకున్న తర్వాత ఇందిరాగాంధీ ఒక సంవత్సరం ముందు నుంచి డిఎంకేని కాన్ఫిడెన్స్లోకి తీసుకుందండి. కరుణానిధితోటి సంప్రదింపులు మొదలుపెట్టిందండి. సంవత్సరం నుంచి డెబ్భై నాలుగులో ఒప్పందం జరిగితే డెబ్భై మూడు నుంచి కరుణానిధిని కాన్ఫిడెన్స్లోకి తీసుకొని మొదట్లో కరుణానిధి అటు ఇటు తటపటాయించాడు. రెండు సంవత్సరాలు దీన్ని పోస్ట్ పోన్ చేసుకోవడం కుదురుతుందా అంటే కేంద్ర ప్రభుత్వమే కుదరదు, మాకున్న కంపల్షన్స్ అవి ఎక్స్టర్నల్ ఇంటర్నల్ కంపల్షన్స్ ఉన్నాయని చెప్తే, చివరికి డెబ్బై నాలుగు జూన్లో ఒప్పందం చేసుకోక ముందు కూడా కరుణానిధి దగ్గరకెళ్ళి స్వయంగా ఫారిన్ సెక్రటరీ, హోమ్ సెక్రటరీ వాళ్ళందరూ వెళ్ళేసి ఆయనతో కూర్చొని గంట సేపు కూర్చొని ఆయన కన్విన్స్ చేస్తే ఆయన ఒప్పుకోవటం జరిగింది. అయితే నేను పబ్లిక్గా చెప్పను ఒప్పుకున్నట్టుగా, నేను ఓకే మా వాళ్ళు మాట్లాడినా కంట్రోల్ చేయగలను, అదేమి అవధులు పరిధులు దాటి ఉండదులే అని చెప్పి అష్యూరెన్స్ ఇచ్చాడు కరుణానిధి. సరే, పార్లమెంట్లో గొడవ అయితే ఏం చెప్పింది ప్రభుత్వం? ఒప్పందం చేసుకుంది. పార్లమెంట్లో ఏమని చెప్పింది? ఒప్పందాన్ని పార్లమెంట్లో ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఏం చెప్పారు తెలుసండి? స్వరణ్ సింగ్ లాంటి వాళ్ళు విదేశాంగ శాఖ మంత్రి, ఇది ఏమి లేదు, ఏదైనా సరే మనకు మూడు విషయాల్లో మనకు హక్కులు ఉన్నాయి. పిలిగ్రిమేజ్, అక్కడెప్పుడో పంతొమ్మిది వందల ఏదో చాలా ఓల్డ్, పంతొమ్మిది వందల పదమూడులోనో ఎప్పుడో ముప్పైలోనో ఒకసారి చర్చి కట్టారు అక్కడ. సో అక్కడికి వెళ్ళటానికి మనకు హక్కులు ఉంటాయి, చర్చికి హక్కులు ఉంటాయట. అదే వాళ్ళు ఆ రోజు చెప్పింది ఏంటంటే చేపల వేటకు కూడా హక్కు ఉంటుంది, ఫిషింగ్ రైట్స్ ఉంటాయి అని చెప్పి చెప్పారు, నావిగేషన్కి హక్కు ఉంటుంది, ఈ మూడు ఉండేటట్టుగానే మేము ఒప్పందం చేసుకున్నామని చెప్పి పార్లమెంటు సాక్షిగా చెప్పారండి. మరి ఏమైందో ఏంటో తెలియదు, పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మరో ఒప్పందం చేసుకున్నారు. ఆ ఒప్పందం చాలా ఆశ్చర్యకర ఒప్పందం. నేను స్లైడ్స్లో ఇవన్నీ ఇస్తున్నాను కాబట్టి నేను మళ్ళీ క్లియర్గా చెప్పట్లేదు. ఆ ఒప్పందం ఎంత ఆశ్చర్యకరం అంటే ఫిషింగ్ రైట్స్ శ్రీలంకకి వదిలిపెట్టేశాం మనం. శ్రీలంక సముద్ర తీరంలో మనకు ఫిషింగ్ రైట్స్ ఉండవంటే అర్థం ఏంటి? పోయినాయి, ఫిషింగ్ రైట్స్ పోయినాయి అనమాట. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఒప్పందంతో పూర్తిగా మన హక్కుల్ని వదులుకున్నాం. మరి ఒప్పుకు ఒప్పందం చేసుకుంది కాంగ్రెస్, ఒప్పుకుంది dmk, ఇవాళ తిరిగి గొంతెత్తి నిరసనలు తెలుపుతుంది కూడా కాంగ్రెస్ డిఎంకేలు. ఏమనాల దీన్ని? మరి అదేమంటే ఇప్పుడు ఏమంటారు? అందరికి అర్థమైపోతుందండి. ఓటు బ్యాంక్ రాజకీయాలు, మత్స్యకారులను పట్టుకున్నప్పుడల్లా కూడా ఇప్పుడున్న ప్రభుత్వాన్ని బ్లేమ్ చేస్తుంది dmk. వాళ్ళ వాళ్ళ నాయకుడు ఒప్పుకున్న సంగతి బయట పెట్టరు, వాళ్ళకే చెప్పలేదండి. ఎరాసిజియన్ పార్లమెంట్లో పెద్ద గొడవ చేశాడు, ఏంటి ఇది ఎట్లా చేస్తారు రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పకుండాని. కానీ కేంద్ర ప్రభుత్వం కావాలని చెప్పి పార్లమెంట్లో ఇట్లా మేము కరుణానిధితో మాట్లాడామని చెప్పలే, కానీ సీక్రెట్గా వాళ్ళ నోట్స్లో అన్నిట్లో పెట్టుకున్నారు అవన్నీ కూడా. సో ఎందుకని నేను ఎందుకు అది మనకు క్లియర్గా అర్థమవుతుందండి. లేకపోతే dmk ఉండేదా, ఊరుకునేదా? ఆ ఒప్పందం చేసుకున్న తర్వాత మొత్తాన్ని బందులు చేసి నానా ఇది చేసేది కదా, యాగి చేయలేదు కదా, నిరసనలు తెలిసి వదిలిపెట్టేసింది.
ఇది జరిగింది అది. సో కాబట్టి ఏంటంటే ఇవాళ ఎందుకు చెప్పాల్సి వస్తుంది అనేదే సమస్య. కొంతమంది ఏమంటున్నారు, మోడీ ఎన్నికల కోసం దీన్ని చెప్తున్నాడు అనేది. ఇది వాస్తవం కాదు. ఎన్నికల కోసం అయితే మీరు మీరు ప్రతి పార్లమెంట్లో దీంట్లో క్వశ్చన్లు వేస్తూనే ఉన్నారు కదా. నిన్న జయశంకర్ చెప్పింది ఏంటి, ఇరవై ఒక్కసార్లు ఇదే స్టాలిన్, ఇప్పటికి నేను రిప్లైలు ఇచ్చాను, ఇరవై ఒక్కసార్లు స్టాలిన్కి జవాబు ఇచ్చాం, ఆయన అడగటం నేను జవాబు ఇవ్వటం. కాబట్టి మీరేమో ఇష్యూ లైవ్ కట్టి పెడతారు, దానికి ప్రభుత్వం మాత్రం జవాబు చెప్పకూడదు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద. ఇది ఎక్కడ న్యాయమో నాకు అర్థం కావట్లేదు. మీరు రైజ్ చేయకుండా ఉంటున్నారంటే రైజ్ చేస్తున్నారు మళ్ళీ. అంటే మీకు ఓటు బ్యాంకు రాజకీయాలు తమిళనాడు రాజకీయాలకు సూట్ అయ్యేటట్టుగా మీరు రైజ్ చేయొచ్చు, జవాబు చెప్పే అథారిటీ మాత్రం కేంద్ర ప్రభుత్వానికి లేదట. మొత్తం మీద దీన్ని నిజంగా నిన్నటి మోడీ ప్రభుత్వం దీన్ని బయట పెట్టడం ఎంత చాకచక్యంగా ఇవాళ ఇది ఎవడు ముద్దాయో ఎవడు దొంగో జనానికి తెలియచెప్పింది ఈ ఆర్టీఐలో వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ద్వారా. అది తెలుసుకున్న తర్వాత ఏంటి భుజాలు దౌడుకుంటున్నారు. మల్లికార్జున ఖార్గే చిదంబరంలో ఏం చెప్తారండి? మిత్రదేశాన్ని, మిత్రదేశం, అసలు మిత్రదేశం అనే పదం ఏంటండి? భారత భూభాగం అంటే మిత్రదేశం అయితే భూభాగాన్ని గురించి అంటే ప్రజలకి ఎటువంటి ఇంప్రెషన్ ఇస్తున్నారు? మేము చేశాం కానీ దేశ ప్రయోజనాల కోసం చేశాం. ఎలా దేశ ప్రయోజనం అవుతుందండి? ఆ ఒప్పందంలో ఎక్కడా క్విడ్ ప్రోకో లేదు, ఇంకోటి అయితే దీనివల్ల ఇంకొకటి మాకు బెనిఫిట్ వస్తున్నట్టుగా ఎక్కడా లేదు ఒప్పందంలో. రెండోసారి ఒప్పందం ఎందుకు చేసుకోవాలి? పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఫిషింగ్ రైట్స్, మొదట్లో ఫిషింగ్ రైట్స్ ఉన్నాయని చెప్పిన వాళ్ళు రెండోసారి ఇంకా మోర్ క్లారిటీగా ఫిషింగ్ రైట్స్ కూడా వదులుకుంటున్నామని చెప్పాల్సిన అవసరం ఏమొచ్చిందండి? రెండోది ఏం చెప్తున్నారు? ఏదో చెప్తాడు చిదంబరం, లేదు చాలామంది భారతీయులు శ్రీలంక నుంచి వచ్చారని. ఎక్కడ ఉందా ఒప్పందంలో ఆ క్లాజు? అబద్ధాలు చెప్పటంలో కాంగ్రెస్కు మించిన వాళ్ళు ఎవరు లేరు. మల్లికార్జున ఖర్గే ఏమంటాడు? భారత్ బంగ్లాదేశ్ మరియు భూ బదలాయింపు జరగలేదా అంటాడు. సిగ్గుండాలి ఆ మాట అంటానికి. దానికి దీనికి పోటీ ఏంటండి? అప్పుడేంటి అసలు మానిటర్ చేయడానికి వీల్లేని పరిస్థితిలో కొన్ని భూభాగాలు మన బంగ్లాదేశ్లో, కొన్ని భారత్లో బంగ్లాదేశ్ భూభాగాలు ఉంటే అటు ఇటు మార్చుకున్నాం. అది ఇద్దరు పరస్పర అంగీకారమే కాదు, పార్లమెంట్లో ఏకగ్రీవంగా. ఇదే ఆ రోజు జరిగిన పరిస్థితి. ఇది పార్లమెంటుకు చెప్పి జరిగింది, మీలాగా మీరు చేసుకునే ఒప్పందం కాదు ఇది. దాన్ని దీన్ని పోటీ పెడతారంటే ఇవాళ మనకి సరిహద్దులు నియంత్రించడానికి అవకాశం దొరికింది దానివలన.
ఏమ అంటే ఎవరికి తెలియదు అనుకుంటే నేను చేయాలి. చైనీస్ ఆక్యుపేషన్ గురించి వీళ్ళు మాట్లాడితే ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది వీళ్ళు. ఎందుకంటే ఎవరు ఆక్యుపై చేశారు? నెహ్రూనే చెప్పాడు కదా, ఆక్సాయ్ చిన్ ఆక్యుపై చేస్తే చెప్ చేసింది పంతొమ్మిది వందల అరవై ఏడులో అరవై రెండులో ఆక్యుపై చేసుకొచ్చింది నెహ్రూ. ఇవాళ వాళ్ళు లోపలికి వస్తుంటే ఆపుతుంది మోడీ. అబద్ధాలకి అబద్ధాలు చెప్పుకొని చివరికి ఈ నిరసనలు చెప్తూ తెలుస్తూ katchatheevu విషయంలో కాంగ్రెస్ డిఎంకేలు తమ గోతిని తానే తవ్వుకున్నాయి. ఎన్నికల్లో ఇది ఏమైనా ప్రభావితం చేస్తుందంటే నేను దాని గురించి వెళ్ళట్లేదు. కానీ కాంగ్రెస్ ముఖ్యంగా dmk తమిళనాడుకి సంబంధించిన పార్టీగా చెప్పుకునేటువంటి dmk తమిళనాడుకి ద్రోహం చేసిందా కాదో మీరే చెప్పాలి దానికి సంబంధించి. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.